ఉత్తరాంధ్ర ప్రజల చిరకాల కోరిక నెరవేరుతోంది. ఏపీలో కొత్త రైల్వే జోన్ ఏర్పాటవుతోంది. విశాఖ కేంద్రంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఏర్పాటును భారత రైల్వే శాఖ ఖరారు చేసింది. విశాఖ రైల్వే డివిజన్ను దక్షిణ కోస్తా రైల్వే జోన్లో భాగంగా చేశారు. ప్రస్తుతం ఉన్న వాల్తేరు డివిజన్ను విశాఖ డివిజన్ గా మారుస్తారు. విశాఖ డివిజన్ తో పాటు రాష్ట్రంలో ఉన్న విజయవాడ, గుంటూరు, గుంతకల్లు డివిజన్లు దక్షిణ కోస్తా జోన్లో ఉండనున్నాయి. అంతేకాదు, సికింద్రాబాద్ డివిజన్ పరిధిలో ఉన్న కొండపల్లి, మోటుమర్రి స్టేషన్ ను విజయవాడ డివిజన్ లో విలీనం చేయనున్నారు. విజయవాడ శివార్లలోని కొండపల్లి ప్రాంతం సికింద్రాబాద్ డివిజన్ లో భాగంగా ఉంపై ఈ సెక్షన్ ను విజయవాడ డివిజన్ లో భాగంగా పరిగణిస్తారు. విశాఖపట్నం కేంద్రంగా ఏర్పాటైన దక్షిణ కోస్తా రైల్వే జోన్ లో వాల్తేరు డివిజన్ ను పూర్తిగా లేకుండా చేయడం సరికాదంటూ కేంద్రంపై ఒత్తిడి తీసుకురావడంతో తాజాగా విశాఖపట్నం డివిజన్ ఏర్పాటుకు రైల్వే శాఖ నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు కొత్త జోన్ లో విజయవాడ, గుంటూరు, గుంతకల్లు డివిజన్లు మాత్రమే ఉండేలా డిపిఆర్ సిద్ధమవుతోంది. తాజా నిర్ణయంతో ఇందులో విశాఖపట్నం డివిజన్ కూడా చేరనుంది. ఈ మేరకు ముసాయిదా డిపిఆర్ సిద్ధం చేయాలని ఆదేశాలందాయి. తుది డిపిఆర్ పై బోర్డు ఇంకా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. సౌత్ కోస్ట్ రైల్వే జోన్ ను మొత్తం 410 కిలోమీటర్ల పరిధిలో ఏర్పాటు చేయబోతున్నారు. కొత్త జోన్ ఏర్పాటుతో ఏపీలో రైల్వే సేవలు మరింత మెరుగుపడనున్నాయి. ప్రాంతీయ ప్రయాణికుల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని రవాణా వ్యవస్థను మరింత సమర్థవంతంగా తయారు చేయనున్నారు. వాల్తేరు డివిజన్లో ఉన్న ఒడిశా రాష్ట్ర పరిధిలోని ప్రాంతానికి రాయగడ కేంద్రంగా ఇప్పటికే కొత్త డివిజన్ ఏర్పాటు చేశారు. మిగిలిన భాగమంతా విజయవాడ డివిజన్ పరిధిలోకి వచ్చేలా డిపిఆర్ సిద్ధం చేస్తూ వచ్చారు. తాజాగా పలాస, విశాఖపట్నం, దువ్వాడ, పూనేరు, విజయనగరం, నౌపడ, పర్లాకిమిడి, బొబ్బిలి, సాలూరు, సింహాచలం నార్త్, దువ్వాడ బైపాస్, వడ్లపూడి, దువ్వాడ విశాఖపట్నం మొత్తం 410 కిలోమీటర్లతో విశాఖపట్నం డివిజన్ కొత్తగా ఏర్పాటు చేయనున్నారు. మొన్నటి వరకు విశాఖ కేంద్రంగా ఉండే దక్షిణ కోస్తా రైల్వే జోన్లో విజయవాడ, గుంటూరు, గుంతకల్లు డివిజన్లు మాత్రమే ఉంటాయని రైల్వే శాఖ పేర్కొంది. తాజాగా విశాఖపట్నం డివిజన్తో కలిపి ఇందులో 4 డివిజన్లు ఉండబోతున్నాయి.